ఇది 120 నుంచి స్టార్టింగ్ ఉంది. Double offer fabric, full finishing.
So guys, ఏదైతే దసరా వచ్చేసింది కాబట్టి మీరు కూడా తొందరగా అన్న వాళ్ళకి కాల్ చేసి స్టాక్ బుక్ చేసుకోండి.
ఇగో ఇది సాటిన్ ఫ్యాబ్రిక్. ఇగో ఇది లెనిన్ ఫ్యాబ్రిక్.
సూపర్.
ఇది చూడు ప్యాటర్న్, సాటిన్లో ఎంబ్రాయిడరీ ప్యాటర్న్.
ఎంబ్రాయిడరీ వచ్చేసింది, నెక్స్ట్ లెవెల్ ఉంది గైస్. ఇది చాలా అంటే చాలా బాగుంది.
ఇది 120 నుంచి 130, 140, 150 రేంజ్లో మీకు ప్యూర్ ఫినిషింగ్ ఐటమ్ వస్తుంది.
క్వాలిటీ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది కానా, సూపర్ ఉంది, సూపర్.
సూపర్ ఉంటాయి అన్న. సాటిన్
క్లాత్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది, నెక్స్ట్ లెవెల్. ఈడ చూడండి,
ఇది 195 rupees, cotton by cotton 195 rupees.
195 rupees.
ఇక్కడ 200 నుంచి స్టార్టింగ్ ఉంది. ఇగో ఇది కూడా 3x1 fabric, scratch item.
इनमें सब टान विन सब मिलते.
ఇది RFD item.
ఆహా, ఓకే.
ఇందులో చాలా కలర్స్ 12 12 అన్ని డిజైన్స్లో 12 12 15 కలర్స్ ఉన్నాయన్న.
అండ్ సైజెస్ అయితే మాత్రం మనకి
చూడండి, 28 నుంచి 40, 42 వరకు ఉంది. ఇది స్ట్రైప్స్ श्रिंक पूरा गारंटी रहेगा ना, कलर का कुछ भी प्रॉब्लम नहीं रहता.
అన్న ఈ सब में सिंकिंग वैसा श्रिंक कलर जाना वैसा प्रॉब्लम नहीं रहता.
ఇది ఇంకా పెద్ద సైజెస్ 2XL, 3XL.
Okay
ఇది ఫ్యాన్సీ ఐటమ్. ఇది లైక్రా ఫ్యాబ్రిక్. ఇది మ్యాక్సిమం అయితే మీకు 250 లోపే వచ్చేస్తుంది ఫ్యాన్సీ ఐటమ్స్.
ఓకే, బయట ఈజీగా 600 సేల్ చేసుకోవచ్చు అన్న.
ఈజీ ఈజీ అన్న.
సో అన్న మనం మినిమం అయితే 60 పీసెస్ తీసుకోవాలా?
డబల్ 60 పీసెస్ మినిమం ఉంది అన్న.
ఓకే,
లో చాలా మార్కెట్ కంటే తక్కువ రేటు, ప్రీమియం క్వాలిటీ ఇస్తున్నా.
సూపర్. గైస్, దసరా సీజన్ వచ్చేసింది కాబట్టి ఎవరికైతే బట్టల షాప్ ఉన్నాయో లేకపోతే కొత్త business స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే ఈ వీడియో. ఈ వీడియోలో మనము ఏవైతే ప్రీమియం shirts ఉంటాయో ఆ ప్రీమియం shirts జస్ట్ మనకు 120 రూపీస్కి ఇచ్చేస్తున్నారు. ఎక్కడ అంటే friends COLLECTION hyderabad లో. ఈ కంప్లీట్లీ కూడా ప్రీమియం shirts ఏవైతే ఉన్నాయో ఇదంతా కూడా కంప్లీట్లీ హోల్సేల్, మినిమం 60 పీసెస్ తీసుకోవాలి. అండ్ ఇక్కడ shirts తో పాటు జీన్స్ దొరుకుతాయి. జీన్స్ 200 రూపీస్ నుండి స్టార్ట్ అవుతాయి. అండ్ కార్గోస్ కూడా దొరుకుతాయి. జస్ట్ 280 రూపీస్కే ఇచ్చేస్తున్నారు. ఇవన్నీ కూడా completely wholesale guys, all over India delivery కూడా ప్రొవైడ్ చేస్తారు. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నది. ఇది ఎక్కడ అంటే దివాన్ దేవడిలో ఉన్నది. సో మనతో అనే ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే అన్న.
సో అన్న ఫస్ట్ అయితే మా store address చెప్పేసేయండి.
Address I square tower, Diwan Devdi, second ఫ్లోర్లో ఉంది అన్న.
సో గైస్, మనం అడ్రస్ అండ్ లొకేషన్ ఆల్రెడీ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసిన, డైరెక్ట్ మీరు క్లిక్ చేసి అయితే వచ్చేసేయచ్చు. సో అన్న మనం వీడియోస్, వీడియో కాల్ ఫెసిలిటీ లేకపోతే ఫోటోస్ కనుక హోనా బోల్తో సెండ్ కడతానా?
సెండ్ చేస్తా అన్న.
సో గైస్, ఏదైతే స్క్రీన్ మీద కార్నర్లో నంబర్ ఉందో దానికి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ ట్రాన్స్పోర్ట్ ఇంకా కూడా చేసేస్తారు. ఆ డెలివరీ ఏదైతే ఉంటుందో ట్రాన్స్పోర్టేషన్ అన్న वो ఫ్రీ नहीं रहता ना, కస్టమర్ is bear करना ना.
కస్టమర్స్ అవుతా సార్.
Done,
ఇక్కడ నుంచి మేము పే చేస్తా, అక్కడ నుంచి కస్టమర్స్ ఇవ్వాలి sir.
excellent. So video call facility तो है और shirts में मिनिमम 120 रुपीज से स्टार्ट है और మినిమం 60 పీసెస్ तो लेना पड़ता, क्योंकि ये 100% హోల్సేల్ है గైస్.
ఉంది సార్. 120 రూపీస్ స్టార్టింగ్ ఉంది.
ఒకటి కింద కావాలంటే ఇయరు, రెండు కోసం కాల్ చేయకండి.
హోల్సేల్.
మినిమం 60 పీసెస్ కావాలంటేనే మీరు కాల్ చేయండి. అండ్ ఇక్కడ చెక్స్, ప్రింట్, ప్లేన్ అన్ని అవైలబుల్ ఉంటాయి. లేట్ చేయకుండా మీకు వీడియోలో అన్ని చూపించేస్తాను.
చూడండి సార్, ఇది 120 నుంచి స్టార్టింగ్ ఉంది. Double offer fabric, full finishing, 120 rupees.
Only 120 rupees.
ఇందులో మీకు ప్రింట్స్ ఉన్నాయి, చెక్స్ ఉంది, ప్లేన్ ఉంది.
Excellent.
ఇగో చూడండి, చాలా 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 ప్రింట్స్ ఉన్నాయండి.
అన్నీ ఉంటాయి అనుకోండి, జస్ట్ 120 రూపీస్కి వచ్చేస్తాయి.
డైలీ అప్డేట్ అవుతుంది. ఇగో ఇది లెనిన్ ఫ్యాబ్రిక్.
ఓకే,
ఇది 120 నుంచి 130, 140, 150 రేంజ్లో మీకు ప్యూర్ ఫినిషింగ్ ఐటమ్ వస్తుంది.
క్వాలిటీ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది కానా, సూపర్ ఉంది, సూపర్.
సూపర్ ఉంటాయి అన్న. ఇది డబల్ పాకెట్ చూడు, తక్కువ రేట్లో డబల్ పాకెట్ చెక్స్.
చెక్స్ కాలేజెస్ కనుక దగ్గర ఉంటే అయితే నెక్స్ట్ లెవెల్ నడుస్తాయి.
ఇగో ఇవి అన్నీ మిడిల్ రేంజ్ అన్న. 120, 130, 150, 160,
అయినా ఇప్పుడు మన దగ్గర హై అంటే ఎంత ఉంటుంది అన్న?
300 వరకు ఉంది అన్న.
300 లాస్ట్.
300 లాస్ట్లో చాలా మార్కెట్ కంటే తక్కువ రేటు, ప్రీమియం క్వాలిటీ ఇస్తున్నా.
Super super super.
చూడండి, ఇవి double pocket back print article.
Back print next level మనకి చూసుకోండి.
ఇందులో కూడా అప్డేట్ అయితే రెగ్యులర్ చాలా ప్యాటర్న్స్.
ఓకే,
దసరాకి చాలా స్టాక్ అప్డేట్ ఉంది.
సో గైస్ ఏదైతే దసరా వచ్చేసింది కాబట్టి మీరు కూడా తొందరగా అన్న వాళ్ళకి కాల్ చేసి స్టాక్ బుక్ చేసుకోండి.
ఇగో ఇది satin fabric, satin fabric with stripe, formal, formal plus casual.
సాటేనా? Super super, next level, next level.
ఇది నెటెడ్ ఫ్యాబ్రిక్, డిజిటల్ ప్రింట్.
ఇది చూసుకోండి ఒకసారి, డెనిమ్ టైప్ వచ్చేసింది మనకి, రగ్గడ్ ఉంది మొత్తం.
ఇగో డబల్ పాకెట్, మొత్తం ఫినిషింగ్ ఐటమ్ ఉంటుంది అన్న, మార్కెట్ కంటే తక్కువ రేట్ ఉంటుంది.
సూపర్
ఇగో satin fabric, satin
satin. ఇది చూసుకోండి ఒకసారి, cloth కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. నెక్స్ట్ లెవెల్ ఈడ చూడండి, కంప్లీట్ మనకి లోగో కూడా వచ్చేసింది.
with fancy logo. ఇది linen fabric premium, తక్కువ రేట్.
Super super.
ఇది 200 లోపే ఉంటుంది అన్న.
200 లోపల బయట మాత్రం ఈజీగా 600 700 సేల్ చేసుకోవచ్చు.
లెనిన్ ఈజీ ఈజీ అవుతుంది అన్న. మార్కెట్లో ఎక్కువ ఉంటాయి రేట్, 300 330 అట్లా ఉంది. ఇది చూడు లేటెస్ట్ ఐటమ్, డబల్ క్రిస్టియన్.
ఇది కూడా చాలా బాగుంది. ప్రింట్ వచ్చేసింది మనకి, సెల్ఫ్ ప్రింట్ వచ్చేసింది.
ఇది regular item, Oxford fabric with creation.
pattern ఎంత ఉంటుంది అన్న వీటి ప్రైస్?
ఇది ఉంది అన్న 180 నుంచి స్టార్టింగ్ ఉంది. ఆక్స్ఫర్డ్లో వేరే వేరే క్వాలిటీస్ ఉంది.
డిపెండ్స్ ఆన్ క్వాలిటీ ఇంకా.
ఇది చూడు లెనిన్ బేస్ ఫ్యాబ్రిక్, ఇది కూడా డబల్ 60 పీసెస్ మినిమం ఉంది అన్న.
సో అన్న మనం మినిమం అయితే 60 పీసెస్ తీసుకోవాలా? ఓకే, అవి కూడా ఎట్లా ఎక్సెల్ స్మాల్ అంటే స్మాల్ మీడియం ఎల్ ఎక్సెల్ అట్లా వస్తాయా లేకపోతే ఎట్లా?
అట్లా కావాలంటే మీకు అట్లా కూడా ఉంది.
ఓకే
సపరేట్ సైజెస్ కావాలంటే కొన్ని డిజైన్స్ ఉంటాయి, సపరేట్ ఉంది.
డన్.
ఇది అయితే రెగ్యులర్ ఉంటాయి మీకు. ML XL pouch వస్తుంది, ఇది 3 పీస్ పౌచ్ మొత్తం 60 పీసెస్ తీసుకోవాలి.
పౌచ్ వస్తా, పౌచ్ మొత్తం తీసుకోవాలి. మినిమం 60 పీసెస్ తీసుకోవాలి. డన్.
ఇది చూడు creation item, out collar pattern, మొత్తం అప్డేటెడ్ COLLECTION ఉంటాయి.
Next level ఉంది ఇది కూడా.
ఇది
ఈ దసరాకైతే దుమ్ము రేపాలంటే మాత్రం కాల్ చేయండి గైస్.
సూపర్ సూపర్ ఉన్నాయి అన్న COLLECTION.
లైక్
ఇంకా వస్తూనే ఉంటాయి స్టాక్, రెగ్యులర్ అప్డేట్ అవుతుంది. మీకు షాప్ ఉంటే విజిటింగ్ కార్డ్ వాట్సాప్కి పంపండి, అది మెయిన్ ఉంది మీకు.
ఫస్ట్ అది మెయిన్ కదా అన్న. గైస్ మీరు ఫస్ట్ విజిటింగ్ కార్డ్ ఏదైతే మీ షాప్ ఉంటో అది పంపించాలి, అయితేనే ఇలా తెలుస్తుంది మీరు అంటే రిటైలర్స్ షాప్ వాళ్ళు అని చెప్పేసి, అయితేనే మీకు ఫొటోస్ కింద అయితే పంపిస్తారు. ఎందుకంటే చాలా మంది 1-2 పీసెస్ కోసం మెసేజ్ చేస్తూ ఉంటారు.
ఇగో ఇది linen fabric with creation చూడండి.
super COLLECTION చాలా ఉంది గైస్. మనం మినిమం చూస్తున్నాము, కొన్ని సెలెక్ట్ చేసి చూపిస్తున్నాము వీడియోలో.
ఈ డబల్ పాకెట్ హెవీ ఫ్యాబ్రిక్ చూడండి. చాలా ఉన్నాయి సార్, డైలీ అప్డేట్స్ వస్తాయి చాలా. ఇక ఇది ఫ్యాన్సీ ఐటమ్, క్లాత్ చూడండి, ఐఎంపీ ఫ్యాబ్రిక్ మొత్తం
ఇది కూడా చూసుకోండి, కాలర్ మనకి డిఫరెంట్ కలర్ వచ్చేసింది, మొత్తం సెల్ఫ్ ఇట్లా కంప్లీట్ ప్రింట్ ఉండి ఉండాలంటున్నది. బాగున్నది, చాలా బాగుంది.
సూపర్ ఉంది.
క్లాత్ కూడా నెక్స్ట్ లెవెల్.
ఇది మ్యాక్సిమం అయితే మీకు 250 లోపే వచ్చేస్తుంది ఫ్యాన్సీ ఐటమ్స్.
ఓకే, బయట ఈజీగా 600 సెల్ చేసుకోవచ్చు అన్న.
ఈజీ ఈజీ అన్న. ఇది ఫ్యాబ్రిక్ చూడు, డిఫరెంట్ ఐటమ్ టోటల్లీ super fabric.
క్వాలిటీ కూడా చాలా బాగుంది గైస్. ప్రతి ఒక్కటి ఏదైతే మనం ముడుతున్నామో next level ఉంది ప్రతి ఒక్కటి. కాబట్టి నన్ను అడిగితే మాత్రం మీరు ఒకసారి hyderabad లో మా స్టోర్ ఉంటుంది, స్టోర్కి డైరెక్ట్ విజిట్ అయిపోతే మీరు ఒకసారి చూసి క్వాలిటీగా చెక్ చేసి తీసుకోవచ్చు.
చూడండి ఒకసారి విజిట్ చేయండి, చాలా ఉంటాయి, చాలా ఉన్నాయి మన దగ్గర.
అబ్బా,
జీన్సెస్ ఉన్నాయి, ఫార్మల్స్, బ్యాగీస్, కార్గోస్, అంతా మెన్స్ వేర్ అంతా ఉంది.
కార్గోస్ అన్నీ ఉంటాయి, అన్ని మార్కెట్ కన్నా తక్కువ ప్రైజే ఉంటుంది గైస్.
తక్కువ తక్కువ క్వాలిటీస్, అప్డేట్స్, ప్యాటర్న్స్ చూడండి.
మార్కెట్ కన్నా తక్కువ ప్రైస్ ఇస్తారు, అది మన గ్యారంటీ. హోల్సేల్ ప్రైస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మార్కెట్ కన్నా చాలా తక్కువ ప్రైస్ సెల్ చేస్తున్నారు అన్న వాళ్ళు. అండ్ ఏడ కూడా అన్న ఇన్ని డిజైన్స్ ఉంటాయి కదా, ఇంత స్టాక్ కూడా ఉండదు ఎక్కడ.
చూడండి ఇది satin print with fancy buttons, formal plus casual అన్న, పార్టీ వేర్ ఐటమ్.
Super super super. Push buttons ఇవి. ఓకే,
ఇది డబుల్ పాకెట్,
సూపర్. డిస్ట్రిక్ట్స్లో ఇంకెవరైనా ఉంటే మాత్రం డైరెక్ట్ కాల్ చేయండి గైస్.
స్లబ్ ఫ్యాబ్రిక్.
మీరు రాలేకపోతే కూడా మీకు డెలివరీ ఇస్తారు. క్వాలిటీ అయితే నెక్స్ట్ డే ఉంటుంది. మీరు ఏది చూసారో అదే పంపిస్తారు.
ఇది కూడా ఆక్స్ఫర్డ్ ఫ్యాబ్రిక్, Oxford fabric.
हाँ ना, दिल्ली से वहाँ से यहाँ से मंगवाते ना, ज़्यादा लोग क्या करते बोल तो दिखाते एक बेचते एक,
हाँ पूरा नहीं नहीं अन्ना, हमारे पास पूरा सेम रेट रहता है, सेम वही जो कस्टमर का ऑर्डर रहेगा वही आपको प्रोवाइड करेंगे।
वही सड़ा था
हमारा पूरा अहमदाबाद मैन्युफैक्चरिंग रहता है पूरा।
ना ये कल। अरे हो, आपने क्या क्या ब्रांचेस है ना?
हमारा पूरा मेन ब्रांचेस अहमदाबाद का है, सफल 6 में हमारा मेन ब्रांच है।
ओके, हाँ,
हाँ जी, दिल्ली, अहमदाबाद, चित्तौड़ पूरा हमारा ब्रांचेस है सर। ये hyderabad ब्रांच है।
సూపర్. ఇది కూడా చూసుకోండి అన్న.
ये स्ट्राइप्स श्रिंक पूरा गारंटी रहेगा ना, कलर का कुछ भी प्रॉब्लम नहीं रहता हमारा पूरा।
ఈ सब में सिंकिंग वैसा श्रिंक कलर जाना वैसा प्रॉब्लम नहीं रहता? Okay
ये boutique taste, embroidery item, fancy,
okay, complete designer. अरे क्रेजी ఉంది, बढ़िया है वो
पूरा 300 के अंदर ही आ जाएगा ना आपको पूरा पूरा।
सब कुछ भी लें दो। సూపర్.
ఇది చూడు ప్యాటర్న్, సాటిన్లో ఎంబ్రాయిడరీ ప్యాటర్న్.
ఎంబ్రాయిడరీ వచ్చేసింది, నెక్స్ట్ లెవెల్ ఉంది గైస్. ఇది చాలా అంటే చాలా బాగుంది.
ఇది ఇంకా పెద్ద సైజెస్ 2XL, 3XL.
Okay,
ఇది ఫ్యాన్సీ ఐటమ్, ఇది లైక్రా ఫ్యాబ్రిక్. ఇది
పెద్ద సైజులో కూడా మన కలర్స్ కింద అన్ని అవైలబుల్ ఉంటాయి అనుకోండి
అన్నీ ఉంటాయి అన్న ఇందులో కూడా 2XL, 3XL. ఇది లెనిన్ టైప్ ఫ్యాబ్రిక్.
గైస్. ఇంకోటి ఏంటంటే ప్లెయిన్ చెక్స్ ప్రింట్ అన్ని అవైలబుల్ ఉంటాయి ఇక్కడ. ప్యాటర్న్ వీటర్న్ ఏ కావాలన్నా కూడా అన్ని ఇక్కడ అవైలబుల్ ఉంటాయి.
మన ఫార్మా పర్ఫెక్ట్ ఉంటుంది చూడండి.
ఓకే,
స్టిచ్చింగ్, థ్రెడ్స్ రేట్స్ ఏం లేదు, మొత్తం ఫినిషింగ్ ఐటమ్ వస్తుంది.
ఏదైతే ఫినిషింగ్ చాలా బాగుంది గైస్. ఏదైతే మనకి అంటే 120 150కి ఏదైతే సెల్ చేస్తారో ఫినిషింగ్ బాగుంది కదా, దీని అట్లా ఏం లేదు, చాలా బాగుంది ఫినిషింగ్ అయితే.
ఇది 2XL అంటే 2XL ఉంటుంది, కరెక్ట్ ఫార్మా, లూజింగ్, ఫార్మా fitting ఎగ్జాక్ట్ ఉంటుంది.
ఆహా, exact size ఉంటుంది అనుకోండి.
ఇది Oxford fabric, dot item.
okay,
ఇది పెద్ద సైజులో చాలా నడుస్తుంది, రెగ్యులర్ ఐటమ్.
ప్రింట్
ఇది ఫ్యాబ్రిక్ చూడు, ఇది వేరే ఫ్యాబ్రిక్.
ఇదంతా కూడా దసరా స్టాక్ మీకోసం ఫస్ట్ చేస్తున్న వీడియో.
దసరా స్టాక్
మీరు కూడా తొందరగా తెప్పించేసుకోండి, తొందరగా business స్టార్ట్ అయిపోతుంది అంతే కదా.
అంతే అన్న.
ఇంకా దసరా పెద్ద టైం కూడా లేదు, హార్డ్లీ 10-15 డేస్ ఉన్నా అంతే.
మస్తు స్టాక్ ఉంది, ఒకసారి విజిట్ చేయండి.
చాలా స్టాక్ ఉంది గైస్.
ఇంకా చాలా మీ కార్డ్ పంపిస్తే మొత్తం మీకు rate with road with prices.
photos అన్నీ వచ్చేస్తాయి కదా, photos with prices. మనం ఈ వీడియోలో అన్నిటి ప్రైజెస్ చెప్తలేము, కొన్ని చెప్తున్నాము. మీరు మెసేజ్ చేస్తే మాత్రం మీకు ఫొటోస్ సైజెస్ అన్నీ వచ్చేస్తాయి గైస్. ఇది చూసుకోండి
ఇగో ఆక్స్ఫర్డ్ ఫ్యాబ్రిక్, ఇది కూడా ఇందులో ఆక్స్ఫర్డ్లో 3-4 వెరైటీస్ ఉంది వేరే.
సూపర్, దీంట్లోనే సూపర్.
దీంట్లోనే సేమ్ కలర్స్ డిజైన్స్ వేరే వేరే వస్తుంది. ఇవి చూడు, పెద్ద సైజులో ప్రింట్
ఇప్పుడు మీకు చూపిస్తున్న ప్రతి ఒక్క ప్యాటర్న్లో కూడా ఏమైనా 5 to 10 colours available ఉంటాయి గైస్ ఈజీగా.
ఉంటాయన్న. ఈ లెనిన్ ఫ్యాబ్రిక్
ఇంకా ప్లెయిన్లో కిందకైతే ఇంకా అయిపోయింది, ఒక పోతుంది కాదు, 15-20 కలర్స్ పోతుంది.
ఈజీ అన్న. ఇది స్ట్రైప్స్ అన్నీ పెద్ద సైజెస్ ఉంది.
Super super.
ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి.
సో హై సైజ్ ఎంత అన్న? 4XL వరకు, 4XL వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి guys.
4XL, M to 4XL ఉంటాయన్న చూడండి.
Super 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 guys. ఇందాక మనం చూపించేసినాం కదా, అది కంప్లీట్లీ shirts సెక్షన్. ఇప్పుడు మనము జీన్స్ సెక్షన్కి అయితే వచ్చేసినాము. సో అన్న జీన్స్ my sizes క్యా रहते बोलो एक बार?
28 నుంచి 40 వరకు ఉంది అన్న.
40 వరకు స్టార్టింగ్ ప్రైస్ 200 से స్టార్ట్ है.
40 200 నుంచి స్టార్టింగ్.
సూపర్ అన్న.
ఇది 195 rupees, cotton by cotton 195 rupees.
195 rupees.
ఇక్కడ 200 నుంచి స్టార్టింగ్ ఉంది. ఇది కూడా 3x1 fabric, scratch item.
इनमें सब टॉन when सब मिलते.
ఇది RFD item, 270, 230, 250లో చాలా ఉన్నాయి మీకు వెరైటీ.
हाँ,
జెడ్ బ్లాక్
సూపర్ అన్న. ये जेड ब्लैक का जो भी है ना, इसका कलर नहीं जाता ना?
కలర్ గ్యారంటీ అన్న, కలర్ గ్యారంటీ ఉంటుంది.
సూపర్ సూపర్.
ఇగో ఇది 8 పాకెట్, 6 పాకెట్.
జీన్స్ మోడల్లో
ఇది స్క్రాచ్ మోడల్, లేటెస్ట్ ఐటమ్ రెగ్యులర్.
మనకు టౌన్ కూడా వచ్చేసింది.
ఇది మామ్ ఫిట్, మామ్ ఫిట్ బ్యాగీస్ అన్నీ ఉన్నాయన్న.
Super super.
ఇది డార్క్ కలర్ చార్ట్, మొత్తం హెవీ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, మార్కెట్ కంటే తక్కువ రేట్ ఉంది. ఇది cotton by cotton premium fabric మొత్తం చూడండి.
colour చూసుకోండి ఒకసారి. కలర్స్ అయితే చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి గైస్. ప్రతి ఒక్క దాన్ని కూడా ఫినిషింగ్ నెక్స్ట్ level.
ఇది ఆర్ఎఫ్డి ఐటమ్. ఇందులో 280 నుంచి 300, 350 వరకు ఉన్నాయి, చాలా Varieties ఉంది ఇందులో.
Super.
ఇది కూడా cotton by cotton premium article, slub fabric. ఇది చూడండి,
క్వాలిటీ అయితే నెక్స్ట్ లెవెల్ అన్న ప్రతి ఒక్క దాన్ని నేను చూసినా కదా.
28 నుంచి 32 ఉంది మీకు, 28 నుంచి 34 ఉంది, 30 నుంచి 36 ఉంది, 32 నుంచి 40 ఉంది, అన్ని రేంజ్ ఉన్నాయి మీకు.
ఓకే, అన్ని ప్రైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
ఏదైనా స్పెషల్ సైజెస్ కావాలంటే అది కూడా ఉంటాయి మేము మన దగ్గర.
ఓకే, చూసుకోవచ్చు.
మిడిల్ సైజెస్ 32, 34, 36. ఇది ఆర్ఎఫ్డి ఐటమ్, మొత్తం క్రియేషన్ ఐటమ్
చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో. జీన్స్లో
చాలా ఉన్నాయన్న, చాలా. ఇది టోన్ ఆర్టికల్,
టోన్లో కూడా చూసుకోవచ్చు. మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి guys. Price starts from just 200 rupees మాత్రమే.
ఇది చూడండి, 200 నుంచి, 200 నుంచి 450, 500 వరకు ఉంది అన్న.
500 వరకు. Super. Next formal sir.
Formals అన్న.
ఓకే,
ఇందులో కూడా మీకు బంటి బబ్లీ ఉంది, పీనట్ ఫ్యాబ్రిక్స్ ఉంది, ట్విల్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి.
ఇవన్నీ పేర్లా దాని?
అన్ని ఫ్యాబ్రిక్స్ పేరు అన్న, చాలా ఉన్నాయి ఇందులో వెరైటీస్.
ఓకే, దీనిలో సైజ్ ఏముంటాయన్నా?
28 నుంచి 40, 42 వరకు ఉన్నాయి అన్న ఇందులో.
42 వరకు. ఓకే
ఇది బంటి బబ్లీ ఫ్యాబ్రిక్.
ఓకే.
ఇందులో చాలా కలర్స్ 12 12 అన్ని డిజైన్స్లో 12 12 15 కలర్స్ ఉన్నాయన్న.
అండ్ సైజెస్ అయితే మాత్రం మనకి
చూడండి, 28 నుంచి 40, 42 వరకు ఉంది.
ఓకే. ప్రైస్ మాత్రం ఈ ప్రైస్ 200 నుంచి స్టార్ట్.
ఇది డిఫరెంట్ ఫ్యాబ్రిక్ పీనట్. ఇది 200 నుంచి స్టార్టింగ్ ఉంది అన్న. ఇది పీనట్ ఫ్యాబ్రిక్ ఉంది, ఇది వైట్ ఉంది, వైట్ బ్లాక్.
ఇదేనా మొత్తం స్ట్రెచబుల్ ఉన్నది? ఓకే,
ఎంత క్వాంటిటీ కావాలో ఇస్తాను అన్న. వైట్ బ్లాక్లో ఫుల్ స్టాక్ ఉంది.
వైట్ అండ్ బ్లాక్లో. ఓకే okay.
ఇది twill fabric, heavy twill fabric ఉంది. ఇంకా మన దగ్గర కాటన్స్ కూడా ఉంటాయన్న, Cotton jeans.
కాటన్ జీన్స్ కూడా. Okay,
ఇది కూడా 270, 280 నుంచి స్టార్టింగ్ ఉంది.
heavy quality guys, just 280K.
Heavy quality malai fabric.
ఆహా,
ఇందులో కలర్స్ చూడండి, చాలా ఉన్నాయి. ఇందులో కూడా డిజైన్స్ 3 4 3 4 డైలీ అప్డేట్స్ అవుతాయి ఇందులో.
సూపర్.
మీకు షాప్ ఉంటే కార్డ్ పెట్టండి, విజిటింగ్ కార్డ్ పెట్టండి, అన్ని శాంపల్స్ మీకు ప్రొవైడ్ చేస్తాను With prices.
With prices.